Welcome to Sirikitchenvlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? చాలా రోజుల తర్వాత ఒక చిన్న స్మాల్ ఈజీగా అయిపోయి ఒక స్వీట్తో వచ్చాను. caramel pudding పిల్లలు ఎంతో ఇష్టపడి చాలా healthy గా చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ మీకు ఇప్పుడు చెప్తాను, చూద్దాం రండి. క్యారమెల్ పుడ్డింగ్కి కావాల్సిన పదార్థాలు తీసుకుందాం. Custard powder one cup, sugar one cup, నాలుగు బ్రెడ్ స్లైడ్స్, ఇట్లా వీట్ బ్రెడ్ కానీ మిల్క్ బ్రెడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను వీట్ బ్రెడ్ తీసుకున్నా. దీన్ని మెత్తగా పొడి చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ వెలిగించుకొని వన్ కప్ షుగర్ని వేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని క్యారమెల్ తయారు చేసుకుందాం. మంచిగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చి క్యారమెల్ అయ్యే వరకు లో ఫ్లేమ్ మీద మంచిగా హీట్ చేసుకోవాలి. క్యారమెల్ రెడీ అయ్యేలోపు మనం ఈ బ్రెడ్ క్రమ్స్ని మెత్తగా పౌడర్ చేసుకుందాం. క్యారమెల్ రెడీ అవుతూ ఉంది, ఇంకొక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది ఇది కలర్ వచ్చేలోపు. ఈలోపు ఇట్లా వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకుని దాంట్లో వాటర్ పెట్టుకుని మనం ఇది pudding ఇట్లా వెడల్పాటి ఒక గిన్నెలో కింద ఒక స్టాండ్ పెట్టి దాన్ని మనం మంచిగా బాయిల్ చేసుకుంటాం ten to fifteen minutes. So అది అంటించి పెట్టండి, మంచిగా వే హీట్ ఎక్కితే తొందరగా అయిపోతుంది. ఈలోపు ఒక పావు లీటరు నాలుగు బ్రెడ్ స్లైస్ తీసుకున్నాం కదా, దానికి పావు లీటర్ పాలు పడతాయి. ఇట్లా పెట్టి వేడి చేసి దాంట్లో హాఫ్ కప్పు షుగర్ వేయండి. హాఫ్ కప్పు అంటే నేను ఒక ఫైవ్ టెన్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. హాఫ్ కప్పు షుగర్ వేసి ఈ కస్టర్డ్ పౌడర్ని మనం మెల్లగా వాటర్ వేసి కలుపుకుందాం. కలర్ వచ్చేసింది చూడండి. ఈ ఈ టైంలో సిమ్లో పెట్టేసి కట్ చే ఆఫ్ చేసేయండి స్టవ్, లేదంటే మొత్తం క్యారమెల్ మాడిపోతుంది. దీన్ని లైట్గా కిప్ తిప్పుకుంటూ ఇంకొంచెం కలర్ వచ్చేసేటప్పటికి మనం ఆఫ్ చేసేస్తే ఆ వేడికి చాలా హీట్ అయిపోయి ఇంకా కలర్ మాడిపోతుంది. సో ఈ స్టేజ్లో వస్తుంది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆటోమేటికలీ క్యారమెల్ రెడీ అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసి బాగా తిప్పుకోండి ఒక ఫైవ్ మినిట్స్. చూసారా, క్యారమెల్ రెడీ అయిపోయింది.
మంచిగా క్యారమెల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దేంట్లో అయితే వేసుకోవాలనుకుంటున్నామో pudding దాంట్లో వేసేసుకుందాం. మంచిగా అంతా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిల్క్ మనం పక్కన పెట్టుకొని షుగర్ వేసి యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో కస్టర్డ్ పౌడర్ మనం కలిపెట్టుకున్నది వేసుకొని బ్రెడ్ క్రమ్స్ కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకుందాం. కొంచెం ఇది ఉడికే వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా లమ్స్ లేకుండా చేసుకున్నాం కదా ఫైవ్ మినిట్స్, దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా క్యారమెల్ స్ప్రెడ్ చేసుకున్నాం కదా దాంట్లో వేసేసుకుందాం. ఇట్లాగా ఏదైనా పెట్టి స్టాండ్ దాన్ని పెట్టి మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ మంచిగా ఉడకనిద్దాం. టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయిందండి. సిమ్లో పెట్టుకున్నాను, ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారా, చేతికి ఏం అంటుకోవట్లేదు, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. Yummy yummy caramel food ready అయిపోయిందండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా అయిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.